టోల్ ఫ్రీ నెంబర్కి డ్రగ్స్ గురించి కానీ, మాదక ద్రవ్యాల గురించి కానీ, గాంజా గురించి కానీ ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాము. బైక్ థెఫ్ట్ ఏమైనా జరిగినా కూడా ఇమీడియట్గా తెలియపరచాలి. Because చాలా వరకు ఈ బైక్లు దానికి గాంజా రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉందని తెలుస్తుంది. అట్లానే స్టూడెంట్స్కి స్పెషల్గా స్వీట్ వార్నింగ్ ఇవ్వదలుచుకున్నాం. Kindly don't encourage this habit. ఎక్కడో వేరే దేశాల్లో ఉండేటటువంటి హ్యాబిట్ ఈ డ్రగ్స్కి కన్జ్యూమ్ చేయడం అనేది ఈరోజు చాలా సరదాగా ఉంటుంది, కానీ తర్వాత అది మీ హెల్త్, మీ మెంటల్ స్టేటస్ మీద ప్రభావం మాత్రమే కాకుండా సమాజం మొత్తం మీద చాలా దుష్ప్రభావం ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి we want to warn all the students, దీన్ని కన్జ్యూమ్ చేసి ప్రొక్యూర్ చేసేటటువంటి స్టూడెంట్స్ కూడా మీరు దయచేసి మీ ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని పాడు చేసుకోవద్దు. Because ఇది సరఫరా చేయడం ఎట్లాంటి నేరమో, కన్జ్యూమ్ చేయడము, మీ దగ్గర ప్రొక్యూర్ చేసుకొని దగ్గర పొజెస్ చేసుకోవడం కూడా తప్పే.